ఆషాఢ మాసము అమావాస్య ఆదివారం అండి. ఎలాంటి పరిహారాలు పాటించినట్లయితే మీ జీవితంలో అద్భుతమైనటువంటి మార్పులు కలిగి రాజయోగాన్ని సిద్ధింప చేసుకోవచ్చు, జనాకర్షణను పెంపొందించుకోవచ్చు, జనాకర్షణ పెంపించుకోవచ్చు, శత్రు బాధల నుంచి బయటపడవచ్చు. ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. ఆషాఢ మాసం చాలా శక్తివంతమైన మాసం అండి. అందుకే ఆషాఢ మాసంలో వచ్చేటువంటి అమావాస్యకు శక్తి ఉంటుంది. అందులో ఆషాఢము అమావాస్య ఆదివారంతో కలిసి వస్తే అరుదైన రోజుగా చెప్పుకోవాలండి. ఆషాఢ అమావాస్య ఆదివారంతో కలిసి ఎన్నో సంవత్సరాలకు ఒక్కసారి వస్తుంది. అలా వచ్చేటువంటి అరుదైన ఆషాఢ అమావాస్య ఆదివారం రోజు కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు పాటించినట్లయితే మీ జీవితంలో అద్భుతమైనటువంటి రోజులు ప్రారంభమవుతాయి. రాజయోగం సిద్ధింప చేసుకోవచ్చండి. ఆషాఢ అమావాస్య ఆదివారం రోజున మీరు స్నానం చేయగానే పాటించాల్సినటువంటి మొట్టమొదటి పరిహారం ఏంటండి అంటే పచ్చకర్పూర పరిహారం అండి. ఆ పరిహారం ఏంటంటే స్నానం చేయగానే పూజ గదిలో దీపారాధన చేసి ఒక గాజు గ్లాసులో నీటిని పోయాలి. ఆ నీటిలో కొద్దిగా పచ్చకర్పూరం పొడిని కలపాలి. పచ్చకర్పూరం కలిపినటువంటి ఆ గాజు గ్లాసు నీళ్లు మీ ఇంటి గుమ్మానికి లోపల వైపు మూలగా ఉంచండి. ఆ రోజంతా కూడా ఆ గ్లాస్ని అలానే ఉంచండి. మరునాడు పచ్చకర్పూరం పొడిని కలిపినటువంటి గాజు గ్లాసులో ఉన్నటువంటి నీరు ఎవ్వరూ తొక్కని చోట చెట్టు మొదటిలో వేయాలి. ఆషాఢ అమావాస్య రోజంతా కూడా ఇంటి మెయిన్ ఎంట్రన్స్ సింహద్వారం మెయిన్ గుమ్మానికి లోపల వైపున కుడి వైపు మూలన దాన్ని ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుందండి. ఇంటికి అద్భుతమైన రాజ వైభవం అనేది మనకి కలుగుతుంది. అలానే ఆషాఢ అమావాస్య ఆదివారంతో కలిసి వచ్చింది కాబట్టి లక్ష్మీదేవికి ప్రత్యేకమైన గంధాన్ని సమర్పించాల్సి ఉంటుంది. అదే మిరియపు గంధం. ఒక మిరియం తీసుకుని దానిని నీటిలో అరగదీసి ఆ మిరియం నుంచి వచ్చినటువంటి గంధాన్ని లక్ష్మీదేవి ఫోటోకి కానీ విగ్రహానికి కానీ పూజ గదిలో పెట్టాలి. ఈ మిరియపు గంధపు బొట్లు లక్ష్మీదేవి ఫోటో లేక విగ్రహానికి అలంకరించడం వలన జన్మ జన్మల దరిద్రాలు అనేవి తొలగిపోతాయి. అలానే ఆషాఢ అమావాస్య సందర్భంగా అందులోనూ ఆదివారంతో కలిసి వచ్చింది. అందువలన సాయంకాలం పూట గుమ్మం ముందు రెండు రకాలైనటువంటి శక్తివంతమైనటువంటి దీపాలు వెలిగించాలి. ఆ దీపాలు మీ జీవితాన్ని అద్భుతంగా మారుస్తాయండి. అంతటి శక్తి వాటికి ఉంటుంది. ఆ రెండు దీపాలలో మొట్టమొదటిది ఏమిటండి అంటే ఆదివారం అమావాస్య ఆషాఢ మాసం ఇంటి గుమ్మం ముందు సాయంకాలం పూట ఏదైనా సరే చెట్టు ఆకును ఉంచాలి. ఆ చెట్టు ఆకు మీద గుప్పడు రాళ్ల ఉప్పు పోయాలి. ఆ రాళ్ల ఉప్పులో కొన్ని నల్ల నువ్వులు వేయాలి. అలా నల్ల నువ్వులు వేసినటువంటి దాని మీద మట్టి ప్రమిద పెట్టాలండి. కొత్తది దాంట్లో నువ్వుల నూనె పోసి 3 ఒత్తులు విడిగా వేసి దీపాన్ని పెట్టాలండి. ఇలా నల్ల నువ్వులు కలిపినటువంటి రాళ్ల ఉప్పు ఒక ఆకు మీద పోసి ఆ ఉప్పు మీద ఒక కొత్త మట్టి ప్రమిదను ఉంచి సాయంకాలం గుమ్మం ముందు దీపాన్ని పెడితే జీవితంలో అద్భుతమైనటువంటి మార్పులు అనేవి మనం చూస్తాము. అదేవిధంగా మనం వెలిగించాల్సినటువంటి ఇంకొక శక్తివంతమైనటువంటి దీపం ఏమిటండి? కూష్మాండ దీపము. ఆదివారంతో కూడినటువంటి అమావాస్య రోజున ఈ కూష్మాండ దీపాన్ని గనక మనం వెలిగించామంటే, ఈ ఆదివారంతో కూడిన అమావాస్య ఆషాఢ మాసంలో వచ్చింది కాబట్టి ఇవి పెడితే మనకి తిరుగుండదండి. జనాకర్షణ ధనాకర్షణ పెరుగుతుంది. నరపీడ, ఎదుటి వాళ్ళ ఏడుపు, కనుదిష్టి వీటన్నింటి నుంచి బయటపడవచ్చు. ఈ కూష్మాండ దీపాలు వెలిగించాలి అంటే గుమ్మడికాయ 2 భాగాలుగా కోసి గుమ్మడికాయ లోపల ఉండే విత్తనాలు గుజ్జు అంతా తీసేసి ఆ 2 భాగాల్లో గుమ్మడికాయ రెండు వైపులా కూడా ఉంచి వాటిలో ఉన్నటువంటి ఆవ నూనె పోయాలి. ఆవ నూనె పోసి ఒత్తులు వేసి దీపాలు వెలిగించాలి. 2 లేక 3 ఒత్తులు ఆ ఆవ నూనెలో పోసి ఈ గుమ్మడికాయ దీపాలు ఇంటి గుమ్మానికి రెండు వైపులా మనం వెలిగించాలి. గుమ్మడికాయకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆవ నూనె పోసి ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. వీలైతే కుంభవత్తులు. ఇలా ఆషాఢ అమావాస్య ఆదివారం కలిసి వచ్చిన రోజున మీ ఇంటి గుమ్మం ముందు ప్రత్యేకమైన శక్తివంతమైన ఈ దీపాలను వెలిగించండి. కూష్మాండ దీపాలు నల్ల నువ్వులు కలిపిన రాళ్ల ఉప్పు మీద వెలిగించి మట్టి ప్రమిద దీపం, ఇవి రెండు చేయండి. జీవితం అద్భుతంగా మారే అవకాశం ఉంటుంది. తిరుగులేని రాజవైభవం కలుగుతుంది. అనుకున్న పనులు పూర్తయి జనాకర్షణ ధనాకర్షణ పెంపొందించుకోవచ్చు. భయంకరమైన శత్రుబాధలు, కనుదిష్టి, ఎదుటి వాళ్ళ ఏడుపు వీటన్నింటినీ కూడా పోగొట్టుకోవడానికి, అనారోగ్యాలు తొలగింప చేసుకోవడానికి, అద్భుతమైన రాజయోగం పొందటానికి.